వసు ఏంజిల్ ఇద్దరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వస్తూ ఉంటారు. ఆధార్లోనే పోలీస్ స్టేషన్ కనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ కనిపించగానే వసుకి గుర్తొస్తుంది కంప్లైంట్ ఇచ్చిన విషయం. ఏంజిల్, అప్పుడు మనం కంప్లైంట్ ఇచ్చాం కదా అని అంటుంది. అవును అని అంటుంది ఏంజిల్. మనం కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేసాము, తర్వాత ఆ కంప్లైంట్ గురించి ఎటువంటి అప్డేటు ఇవ్వలేదు ఎస్ఐ గారు, మనం కూడా పట్టించుకోలేదు. అతన్ని శిక్షించుంటారు కదా, బాగా బుద్ధి చెప్పుంటారు కదా, ఏమైందో ఒకసారి కనుక్కుందాము, పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని పోలీస్ స్టేషన్ దగ్గర ఆపి స్కూటీని లోపలికి వెళ్తారు. ఎస్ఐ గారితో మాట్లాడతారు. అతన్ని శిక్షించి అతనికి బుద్ధొచ్చేలా చేసి ఆ యాక్సిడెంట్ అయిన బాధితురాలికి న్యాయం చేస్తారు అనుకుంటే ఏం చెప్తున్నారు సార్ మీరు? అసలు మీరు అతని మీద యాక్షన్ తీసుకోకపోవడం ఏంటి అని అడుగుతుంది ఆశ్చర్యంగా వసు. చూడమ్మా, మీరు కంప్లైంట్ ఇచ్చింది ఎవరి మీదో తెలుసా అని అడుగుతారు ఎస్ఐ. ఆశ్చర్యంగా చూస్తుంది వసు. అది మినిస్టర్ గారి కొడుకు కారు, పెద్దవాళ్లతో కేసులంటే మాటలు కాదు. ఈ కంప్లైంట్ గురించి మర్చిపోండి, మీరు రాకపోయేసరికి మీరు కూడా మర్చిపోయారు అని మేము పట్టించుకోలేదమ్మా. ఇప్పుడొచ్చి మీరు వివరాలు అడుగుతున్నారు, చెప్పాం కదా, ఇక వెళ్ళండి అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు సార్? మినిస్టర్ గారి కొడుకైతే రోడ్డు మీద ఎలా పడితే అలా డ్రైవ్ చేస్తూ మనుషుల్ని చంపేయొచ్చా యాక్సిడెంట్ చేసి అని అడుగుతుంది వసు. చనిపోలేదు కదమ్మా, బ్రతికే ఉన్నారు కదా అని అంటారు. అదేంటి సార్, అదృష్టం బాగుండి బ్రతికారు, అదే చనిపోయి ఉంటే ప్రాణానికి విలువ లేదా? మినిస్టర్ గారి కొడుకైతే ఎంక్వైరీ చేసి శిక్షించరా అని అడుగుతుంది. చూడమ్మా, నీకు అర్థం కావడం లేదు, అలాంటి వాళ్ళతో గొడవలు అంత మంచిది కాదు. మీరిచ్చిన కంప్లైంట్ని ఇక్కడితో మర్చిపోయి వెళ్ళిపోండి, మీ మంచి కోసమే చెబుతున్నాను, అర్థం చేసుకోండి అని చెబితే పోలీసులు అతన్ని ఎందుకు శిక్షించరో, ఎందుకు అతన్ని స్టేషన్కి తీసుకురారో నేను చూస్తాను అని తనిచ్చిన కంప్లైంట్ పేపర్ని చేతిలో పట్టుకుని బయటకు వస్తుంది విసురుగా. వెనకాలే ఏంజిల్ కూడా వస్తుంది. ఏంటే ఆ కోపం, సరే పద వెళ్దాం అని అంటుంది. ఎక్కడికి వెళ్ళేది? ఇన్ని రోజులైంది మనం కంప్లైంట్ ఇచ్చి, ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదు, లోపం ఎక్కడ ఉంది అని అంటూ మీడియాకి కాల్ చేస్తుంది. కొంతసేపట్లోనే మీడియా అంతా వచ్చేస్తుంది. స్టేషన్ ముందే ప్రెస్ మీట్ పెట్టి, నేను కంప్లైంట్ ఇచ్చి ఇన్ని రోజులైనా తన మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, నా కళ్ళతో నేను చూసిన యాక్సిడెంట్ని కంప్లైంట్ చేస్తే పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, మినిస్టర్ కొడుకైతే యాక్షన్ తీసుకోరా? మినిస్టర్ కొడుక్కి కొమ్ములున్నాయా? అసలు ఆ మినిస్టర్ కొడుకుని ఎందుకు దాయాలనుకుంటున్నారు? అతన్ని ఎందుకు శిక్షించరు? చట్టం అందరికీ సమానమే కదా అని వసు వేరే లెవెల్లో స్పీచ్ చేస్తూ ఉంటుంది. అన్ని టీవీ ఛానల్స్లో వసు స్పీచ్ దద్దరిల్లుతూ ఉంటుంది. టీవీ ఛానల్స్ అన్ని కూడా డిబేట్లు పెట్టేస్తాయి. మినిస్టర్ కొడుకు మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి, చట్టం అందరికీ సమానమే, యాక్సిడెంట్ అయ్యి ఇన్ని రోజులైనా కంప్లైంట్ ఇచ్చాక యాక్షన్ తీసుకోకపోవడం ఏంటి, అసలు ఎందుకు పోలీసులు రక్షించాలనుకుంటున్నారు అని వేరే లెవెల్లో డిబేట్లు జరుగుతూ ఉండేసరికి ప్రజల్లో వ్యతిరేక భావం ఏర్పడి అసలు మినిస్టర్ కొడుకుని ఎందుకు రక్షించాలనుకుంటున్నారు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు, అదే సామాన్య ప్రజలు ఒక యాక్సిడెంట్ చేస్తే ఇలానే వదిలేస్తారా, సామాన్య ప్రజలంటే అంత చులకనా, సామాన్యులకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయమా, చట్టాలు ఎవరికి చుట్టాలు కావు, చట్టం ముందు అందరూ సమానమే, ప్రజలంతా ఒక్కటే అని ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రజలందరిలో తీవ్ర వ్యతిరేకత రావడంతో డిపార్ట్మెంట్ పైన ఒత్తిడి పెరుగుతుంది. ఖచ్చితంగా శైలేంద్రని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మినిస్టర్ గారికి కాల్ చేస్తారు. ఏంటయ్యా నేనేం చెప్పాను, మీరేం చేస్తున్నారు అని అడుగుతారు. అది కాదండి, ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టింది, యాక్షన్ ఏం తీసుకోలేదని, దాంతో ప్రజలందరూ వ్యతిరేక భావంతో ఉన్నారు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి సార్. ఆ అమ్మాయి స్టేషన్ ముందే మీడియా సమావేశం పెట్టి మీరు వచ్చే వరకు కథలను, శైలేంద్రని అరెస్ట్ చేసే వరకు ఇక్కడే ఉంటాను అని మీడియాతో అక్కడే ఉంది. ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే మేము అందరి దృష్టిలో బ్యాడ్ అయిపోతాం సార్, డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు వస్తుంది, ప్లీజ్ సార్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటే, సరేనయ్యా నా కొడుకుని తీసుకుని నేనే స్టేషన్కి వస్తాను లాయర్తో సహా అని కాల్ కట్ చేస్తాడు. శైలేంద్రకి విషయం చెప్పగానే, డాడ్ అంటే నన్ను పోలీసులకు అప్పచెప్పబోతున్నారా అని అంటాడు. రే నిన్ను పోలీస్ స్టేషన్లో ఎందుకు ఉంచుతానురా, వెంటనే బెయిల్ ఏర్పాట్లు చేస్తాను, ముందు అక్కడికి వెళ్ళి మీడియాకి ఏదో ఒక సమాధానం చెప్పాలి పదా అని మినిస్టర్ గారు శైలేంద్రని తీసుకుని స్టేషన్కి వెళ్తారు. మినిస్టర్ గారు మీడియాని చూస్తూ కొడుకుని స్టేషన్ లోపలికి తీసుకువెళ్తారు. ఇక మీడియా వాళ్ళు బ్రేకింగ్ న్యూస్లు వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడే మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చారు కొడుకుతో సహా, లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు, లోపలికి అలౌ చేయనివ్వట్లేదు మీడియాని. లోపల నుంచి బయటకు వచ్చి మీడియాకి ఏం సమాధానం చెప్తారో ఏం మాట్లాడతారో చూడాలంటే మా ఛానల్ని చూస్తూ ఉండండి, ఎక్స్క్లూజివ్గా రిపోర్ట్స్ అందిస్తూ ఉంటాం అని బ్రేకింగ్ న్యూస్ల మీద బ్రేకింగ్ న్యూస్లు వేసుకుంటూ ఉంటారు. సమస్యను పెద్దది చేయకుండా త్వరగా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మినిస్టర్ గారు కొడుకుని మీడియా ముందుకు తీసుకువచ్చి మాట్లాడతారు. అందరికీ నమస్కారము, మీరు నన్ను ఎంతో ఆశీర్వదిస్తేనే కానీ నేను ఈ స్థాయికి రాలేదు. అలాంటి మీరు నన్ను అపార్థం చేసుకోవడం చాలా బాధగా అనిపిస్తుంది. నా కొడుకు కావాలని చేసిన యాక్సిడెంట్ కాదు ఇది, అనుకోకుండా జరిగిపోయింది అని చెప్తూ ఉంటే మీడియా వాళ్ళు యాక్సిడెంట్ చేసి కనీసం కారు ఆపకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయారంట, మనిషి ప్రాణాలంటే మీకు లెక్కలేదా కారు ఆపలేదు సరే, కనీసం హాస్పిటల్కి వెళ్ళైనా సరే బాధితురాలు ఎలా ఉంది అని పరామర్శించారా? మంత్రి స్థానంలో ఉండి మీరు అలా చేయకపోవడం తప్పే కదా అని ప్రశ్నిస్తూ ఉంటే ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటారు మినిస్టర్ గారు శైలేంద్ర వంక కోపంగా చూస్తూ. అంతలో లాయర్ గారు మాట్లాడుతూ, కారు యాక్సిడెంట్ జరగగానే మా క్లయింట్కి టెన్షన్ వచ్చేసింది. ఆ టెన్షన్లో కారు ఆపితే ఏం చేస్తారో అక్కడున్న మనుషులు అనే భయంతో కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేసి వెళ్ళిపోయారు. అంతేకాని అక్కడ ఉన్న యాక్సిడెంట్ అయిన వాళ్ళకి హెల్ప్ చేయకూడదు అనే ఉద్దేశం నా క్లయింట్కి ఏమాత్రమూ లేదు. తను భయం వల్లే అలా చేశారు అని కవర్ చేస్తూ ఉంటారు. అవునవును, నాకు చాలా టెన్షన్ వచ్చేసింది. భయంతో ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అందుకే అక్కడ నుండి వెళ్ళిపోవాలనే ఆలోచనతో ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అంతేకాని మరే ఉద్దేశము లేదు. నేను చాలా భయపడ్డాను అలా జరగగానే అని శైలేంద్ర ఇంకా నటించేస్తూ ఉంటాడు అమాయకంగా. అనవసరంగా నా ప్రజలు నన్ను అవమానించకూడదు అని నా కొడుకుని నేను ఇక్కడికి తీసుకువచ్చి మీకు సమాధానం చెబుతున్నాను అని అంటారు మినిస్టర్ గారు. అంతా అబద్ధం అని అరుస్తుంది వెనక నుండి వసు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, వీళ్ళు చెప్పేదంతా అబద్ధం. ఎందుకంటే నేను స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్ గారిని అడిగినప్పుడు ఇన్స్పెక్టర్ గారు నాకు చెప్పిన సమాధానం, వాళ్ళు పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళతో మీకెందుకు, మీరు కంప్లైంట్ వాపస్ తీసుకుని వెళ్ళిపోండి అని కంప్లైంట్ని నాకు ఇచ్చేశారు. అంటే కంప్లైంట్ వచ్చిందని తెలిసి వీళ్ళేదో చేశారు. అందుకే ఇన్స్పెక్టర్ గారు నాతో అలా మాట్లాడారు. నేను ప్రెస్ మీట్ పెట్టేసరికి మీడియా ముందు వచ్చి అబద్ధాలను భలే వల్లి వేస్తున్నారు అని అంటోంది వసు. వసు అలా మాట్లాడుతుంటే శైలేంద్రకి చాలా కోపం వస్తుంది. వసుని వెంటనే చంపేయాలన్నంత కోపంతో చూస్తూ ఉంటాడు. రే శైలేంద్ర, కంగారు పడి ఆవేశపడకు అని అంటాడు వాళ్ళ నాన్న. డాడీ, దాన్ని మనమేమి చేయలేమా? అది చూడు మనకెలా అడ్డుపడుతుందో అని అంటూ ఉంటాడు మెల్లగా. ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం, మనం ముందు మీడియా ఉంది, వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి, వాళ్ళని ఎలా నమ్మించాలో అది చూడు అని అంటాడు మెల్లగా. అప్పుడే అక్కడికి ఒక కారు వచ్చి ఆగుతుంది. ఆ కారు లోపల నుండి మహేంద్ర దిగుతాడు. మహేంద్రను చూడగానే మీడియా వాళ్ళు, ఇదేంటి బిజినెస్ మ్యాన్ మహేంద్ర గారు ఇక్కడికి వస్తున్నారు అని చూస్తూ ఉంటారు. మహేంద్ర వసుధార దగ్గరికి వచ్చి, అమ్మా వస్తారా అనగానే మహేంద్ర వంక చూస్తుంది వసు. మావయ్య అని అంటుంది. ఏంటమ్మా ఏం జరుగుతుంది? మీ అత్తయ్య ఫోన్ చేసి నాకు విషయం చెప్పింది, వెంటనే ఇక్కడికి వచ్చాను. ఏంటి అసలు? వస్తూ వస్తూ వీడియోస్ చూశాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? నువ్వేంటి ఇలా ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి అని అడుగుతూ ఉంటారు. మావయ్య అసలు ఏం జరిగిందంటే అని శైలేంద్ర గురించి చెప్తుంది.
మహేంద్రను చూసిన మినిస్టర్, మహేంద్ర ఎలా ఉన్నావు, నిన్ను చూసి కలిసి ఎన్నాళ్ళైందిరా అని పలకరించేసరికి, ఏ రఘురాం నువ్వా, ఎలా ఉన్నావురా అని మాట్లాడించేసరికి వసుధార షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి మావయ్యకి ఈ మినిస్టర్ ముందే తెలుసా అని అనుకుంటూ ఉంటుంది. అలానే చూస్తూ ఉంటుంది. తను అని వసుధార వంక చూస్తూ అనుమానంగా అడుగుతూ ఉంటాడు రఘురాం. తాను ఎవరనుకుంటున్నావురా, నా చెల్లి సుమిత్ర కూతురు, అదే మన చక్రం కూతురు అని చెప్తాడు. అసలు విషయం ఏమిటంటే ఫ్లాష్ బ్యాక్లో చక్రం, మహేంద్ర, మినిస్టర్ రఘురాం ఒకే క్లాస్మేట్స్. నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు మహేంద్ర. వీడు నా కొడుకురా, ఈ మధ్యనే ఫారిన్ నుండి ఇండియాకు వచ్చాడు. అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఉండడం వల్ల కొంచెం ఇరుకుల్లో పడ్డాడు అని చెబుతూ ఉంటాడు మహేంద్రకి. ఏంటండి ఫారిన్లో అయితే ఎలా పడితే అలా ర్యాష్గా డ్రైవ్ చేయొచ్చా, యాక్సిడెంట్లు చేయొచ్చా? అక్కడ శిక్షలు ఇంకా కఠినంగా ఉంటాయని తెలుసు కదా, మరేంటి మా బావ కూడా ఫారిన్లో ఉంటాడు, వచ్చినప్పుడు ఇలా ఎప్పుడూ ర్యాష్గా డ్రైవ్ చేయలేదు, యాక్సిడెంట్లు చేయలేదు, చాలా బాధ్యతగా డ్రైవింగ్ చేస్తాడు అని చెప్తుంది వాసు. చూడడానికి చాలా సాఫ్ట్గా కనిపిస్తుంది కానీ చాలా ధైర్యవంతురాల్లో ఉంది అని అంటాడు రఘురామ్ మహేంద్రను చూస్తూ. అవునరా, జగతిని సుమిత్రని మిక్సీ చేస్తే ఈ ప్రోడక్ట్ అని అంటాడు నవ్వుతూ. మీడియా పాయింట్ కొంచెం దూరంగా ఉండడం వల్ల మహేంద్ర మినిస్టర్ ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళకి అసలు తెలియదు. అమ్మా వసు, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, మీ అత్తయ్య వెంటనే నిన్ను ఇంటికి తీసుకురమ్మంది, ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం అని మహేంద్ర వసుని ఏంజల్ని కారు ఎక్కించుకుని తీసుకువెళ్ళిపోతాడు. మహేంద్ర వెళ్ళిపోయిన తర్వాత మినిస్టర్ మీడియా పాయింట్ దగ్గరికి వస్తారు. ఏంటండి బిజినెస్ మ్యాన్ మహేంద్ర గారు మీకు బాగా పరిచయస్తులా, మీరు ఏం మాట్లాడారు ఆయనతో? కంప్లైంట్ ఇచ్చిన వస్తారా మేడం మహేంద్ర గారికి మేనకోడలా, మావయ్య అని పిలిచారు కదా అని అడుగుతూ ఉంటే, అవునండి తాను మహేంద్ర వల్ల మేనకోడలే, నేను మహేంద్ర చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఎవరి జీవితాలు వాళ్ళు బిజీగా ఉండడం వల్ల మేము ఎవరికి వాళ్ళుగా ఎదిగాము, చాలా కాలం తర్వాత కలిసాము ఇలా అని చెప్తూ ఉంటారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము, కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు, బిజినెస్ మ్యాన్ మహేంద్ర గారి మేనకోడలు. అంతేకాదు బిజినెస్ మ్యాన్ మహేంద్ర మినిస్టర్ రఘురామ్ గారు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కావడంతో ఈ కేసు ఎటు మలుపు తిరుగుతుందో అర్థం కావడం లేదు. అసలు కేసు నిలబడుతుందా, విత్ డ్రా అవుతుందా? ఈ కేసు గురించి మరింత వివరాలు కావాలి అంటే stay tune to our TV అని బ్రేకింగ్ న్యూస్లు వస్తూ ఉంటాయి. ఏంటి మేడం ఒక ప్రెస్ మీట్తో స్టేట్ అంతా అల్లాడించేసావంట అని అంటాడు రిషి ఫోన్ చేసి. బావా అప్పుడు నీకు చెప్పాను కదా, ఒక ఈడియట్ యాక్సిడెంట్ చేసి కనీసం కారు ఆపకుండా ర్యాష్గా డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాడు చాలా అహంకారంగా అని వాడి మీద కంప్లైంట్ ఇచ్చాను అని కూడా చెప్పాను కదా. ఇదిగో ఇప్పటి వరకు యాక్షనే తీసుకోలేదు తెలుసా? అందుకే ప్రెస్ మీట్ పెట్టాను. మినిస్టర్ కొడుకైతే యాక్షన్ తీసుకోరా? ఎందుకు వాళ్ళ తప్పుల్ని దాస్తున్నారు? ఈరోజు శిక్షించకుండా ఉంటే మళ్ళీ అదే ధైర్యంతో మళ్ళీ అదే తప్పు చేస్తారు. అలా జరగకుండా ఉండాలి అంటే శిక్ష పడాలి కదా. మీడియా సహాయంతో వాళ్ళు తప్పు చేశారు అని కనీసం ప్రజలకన్నా తెలియచేయాలనే మీడియా సపోర్ట్ తీసుకుని ప్రెస్ మీట్ పెట్టాను బావా. నేను ప్రెస్ మీట్ పెట్టాను కాబట్టి వాళ్ళు స్టేషన్కి వచ్చారు, లేకపోతే అస్సలు రారు అని అంటూ ఉంటే రిషి వింటూ ఉంటాడు. అయినా నీకు ఈ విషయం ఎలా తెలిసింది అని అడుగుతుంది. అది అని అంటాడు తడబడుతూ. అమ్మమ్మ చెప్పిందా అని అంటుంది. అవును అని అంటాడు రిషి. అనుకున్నాను, నేను చేసింది మంచి పనే కదా బావా, నన్నెందుకు అలా తిడుతుంది అమ్మమ్మ, నాకు అర్థం కావడం లేదు. ఊరందరి విషయాల్లో నువ్వెందుకే తలదూరుస్తావు, నీ సంగతి నువ్వు చూసుకోకుండా పెద్ద సంఘ సేవకురాలు బయలుదేరింది అని నన్నే తిడుతుంది బావా అని అంటుంది వాసు. రిషి నవ్వుతూ, పెద్దవాళ్ళు కదా, వాళ్ళకుండే భయాలు వాళ్ళకుంటాయి, ఎందుకు అనవసరంగా లేనిపోని గొడవల్లో ఇరుక్కోవడం అని నానమ్మ ఆలోచన అని అంటాడు. మరి నువ్వేమన్నావు అని అంటుంది. ఆడపిల్లలు భయపడకుండా ధైర్యంగా తన కళ్ళ ఎదురుగుండా జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తే సంతోషించాలి కానీ ఎందుకు నానమ్మ అలా అంటావు అన్నా, నన్ను తిట్టడం స్టార్ట్ చేసింది అని అంటాడు నవ్వుతూ. వెంటనే వసు కూడా నవ్వుతుంది. అబ్బా ఎంత నవ్వొస్తుందో, నన్ను కూడా తిడుతుంది అంటే అని అంటాడు రిషి. అది కాదు బావా, అమ్మమ్మ ఎందుకు అలా మాట్లాడుతుంది, ఏమైపోతుంది అని అంటుంది. వాళ్ళ జనరేషన్లో ఏం జరిగినా అలా సైలెంట్గా ఉండేవాళ్ళు, ప్రశ్నిస్తే అదేదో తప్పు అన్నట్టు భావించేవాళ్ళు. అప్పటి రోజుల్లో వాళ్ళకి అది కరెక్ట్గా అనిపించింది. ఇప్పటి రోజుల్లో ప్రశ్నించకపోతే అది మన తప్పే అవుతుంది అని అంటాడు రిషి. అవును బావా, సమాజం పట్ల బాధ్యత ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కళ్ళ ముందు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించాలి. అప్పుడే మన సమాజం బాగుపడుతుంది. అన్యాయాన్ని ఎదిరించలేకపోతే మనుషుల్లో అసమానతలు పెరుగుతూనే ఉంటాయి అని అంటుంది. ఇంతకీ ఇప్పుడు ఏం జరిగింది, ఆ విషయం చెప్పనేలేదు అని అడుగుతాడు. ఏముంది బావా, మావయ్య వచ్చాడు. అత్తయ్య టీవీలో చూసి వెంటనే మావయ్యని పంపించింది. అక్కడికొచ్చాక తెలిసింది ఏంటి అంటే మావయ్య చిన్నప్పటి ఫ్రెండేనంట ఆ మినిస్టర్ రఘురాం. మావయ్యకి కాల్ చేసి కేసు విత్డ్రా చేసుకోమను అని అడుగుతున్నాడంట. నేను నో చెప్పేశాను అని అంటుంది.
అవునా, మరి డాడీ ఏమన్నారు అని అడుగుతాడు. మావయ్య తను చేసింది తప్పే కాబట్టి చట్టం ద్వారానే తేల్చుకోమని చెప్పేశారంట అని అంటుంది వసు. డాడ్ ఫ్రెండ్ ఫ్రెండ్ కొడుకు అని చూడకుండా బాగానే చెప్పారు. కేసు విత్డ్రా చేసుకోమని నిన్ను బలవంత పెట్టలేదు, అదే చాలు అని అంటాడు రిషి. అవును బావా, నన్నేమి ఇబ్బంది పెట్టలేదు మావయ్య, కనీసం అడగను కూడా అడగలేదు. కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు అని చెప్పారంతే అని అంటుంది వసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.